భవిష్యత్తులో వారు కొన్ని అంశాలు ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఇంటికి పిలిపించారు నన్ను ఈరోజు వచ్చేటప్పుడు. ఒక అరగంట నుంచి గంట కూర్చోబెట్టి ఇద్దరు, ముఖ్యమంత్రి గారు మంత్రి గారు ఇద్దరు కూర్చోబెట్టి తీసుకోవాల్సినటువంటి బోధన అంతా చేశారు. ఏమని? ఈ రాష్ట్రంలో పరిశ్రమలను ప్రోత్సహించాలి, మనం పెద్ద ఎత్తున ముందు నడిపించాల్సిందే, వాళ్ళంతా వెల్త్ క్రియేటర్సు, వాళ్ళంతా వెల్త్ క్రియేట్ చేస్తే, సంపద సృష్టిస్తేనే ఆ సంపదతో మనం అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయొచ్చు. కాబట్టి ఆ పారిశ్రామిక రంగానికి మనం ప్రకటించేటువంటి రాయితీలకు సంబంధించిన సబ్సిడీ అమౌంట్ని తప్పనిసరిగా వారికి అందించాల్సిందే అని చెప్పి వారు నన్ను కూర్చోబెట్టి, నేను అన్నాను, ఇదేంటి మనం వచ్చిన తర్వాత అనౌన్స్ చేసింది ఏం లేదు, అనౌన్స్ చేసినటువంటి వాటి చేయటానికంటే నాకేం ఇబ్బంది ఏం లేదు, చేయొచ్చు మనం, సరే అని లెక్కలు తీస్తే గత ప్రభుత్వాలు ప్రకటించి అనౌన్స్ చేసి గొప్పలు చెప్పుకొని రూపాయి కూడా రిలీజ్ చేయకుండా వెళ్ళిపోయారు వాళ్ళు. అదంతా ఇప్పుడు మనల్ని చేయమని వీరిద్దరు నన్ను కూర్చోబెట్టి గంటసేపు తీసుకొచ్చారు, బలవంతం పట్టుకొని వచ్చి చెప్పి వారు మరీ చెప్తా ఉన్నారు, తప్పదు చేయాల్సిందే అని చెప్తూ ఒక కాగితం కూడా ఇచ్చారు వారు, ప్రింట్ చేసి ముఖ్యమంత్రి గారు మంత్రి గారు.